పుష్ప సినిమా కోసం పాన్ ఇండియా ప్రేక్షకులు ఎలా ఎదురు చూస్తున్నారో సినిమాలో నటించిన నటీనటులు కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రాన్ రస్టిక్ లుక్స్ నా క్యారెక్టరైజేషన్ ఆర్టిస్టులకు కూడా చాలా అరుదు కదా. అందుకే ఇలాంటి క్యారెక్టర్స్ మీద ఒక స్పెషల్ ఫోకస్ పెంచుకుంటున్నారు జనాలు.
పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ పుష్పరాజ్కి తెలిసినవేంటో తెలియనివేంటో ఒక్క పాటలో క్లియర్ కట్గా చెప్పించేశారు కెప్టెన్ సుకుమార్. ఆ పాటకు తగ్గట్టుగా షూ స్టెప్, ఫోన్ స్టెప్ అని పర్ఫామ్ చేసి తన మార్క్ని మరొకసారి చూపించేశారు బన్నీ. కల్ట్ క్యారెక్టర్లో తమ అభిమాన నటుని చూసుకోవడానికి రెడీ అవుతున్నారు జనాలు. నేషనల్ అవార్డు తెచ్చిపెట్టిన పాన్ ఇండియా ఆడియన్స్ కి దగ్గర చేసిన పుష్ప మూవీకి వస్తున్న సీక్వెల్ కోసం అల్లు అర్జున్ ఈగర్గానే వెయిట్ చేస్తున్నారు. ఆగస్టు పదిహేను ఎప్పుడెప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తోంది అల్లు ఆర్మీ. ఆల్రెడీ యానిమల్ మూవీతో మెప్పించారు రష్మిక. లాస్ట్ ఇయర్ మొదలైన ఆ వైబ్ ని ఈ year Pushpa sequel relay performance చేస్తే చూడాలని కళ్ళు పెద్దవి చేసుకుని మరీ వెయిట్ చేస్తున్నారు మేడం రష్మిక మందన. భార్య హోదాలో శ్రీవల్లి చేసే మ్యాజిక్ ని చూడాలని ఇష్టంగా ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. ఇక దాక్షాయిని ఫస్ట్ లుక్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ క్యారెక్టర్ మీద కూడా బాగా హైప్ క్రియేట్ అయింది. స్క్రీన్ మీద ఇంకెంత మాసీగా ఉంటారో అనే డిస్కషన్ కూడా షురువైంది. అలాగే భన్వర్ సింగ్ షెకావత్ కోసం కూడా క్యూరియాసిటీ కనిపిస్తోంది. ఫస్ట్ పార్ట్లో చూసింది జస్ట్ శాంపిలే, సిసలైన క్యారెక్టర్ సెకండ్ హాఫ్లోనే ఉంటుందని చెప్పి జనాలని ఊరించేశారు సుకుమార్. పార్ట్ టూలో ఆ అంచనాలు అందుకోవడానికి ప్రాజెక్ట్ని పర్ఫెక్ట్గా షేప్ చేస్తున్నారు సుక్కు.